మత్స్యపురాణం ఇరవై మూడో అధ్యాయంలో నుండి చంద్రుడు తన గురువు భార్య అయిన తారని ఏ విధంగా అపహరించాడు, తర్వాత ఏం జరిగింది తెలుసుకుందాము. ఒకరోజు చంద్రుడికి అనగా సోమునకు తోటలో దేవగురువగు బృహస్పతి భార్య అయిన తార కనబడింది. ఆమె అనేకములగు పువ్వులు నగలతో మెరుస్తూ ఉంది. పెద్ద పిరుదులు కలిగి స్తనములు బరువు వల్ల వంగి ఉన్నాయి. పువ్వులు తలకి అలంకారముగా ధరించుకుంది. చాలా బొద్దుగా మదించిన దేహము కలదై ఉంది. మన్మథ బాణములలాగా మనస్సునకు హాయిని కలిగించు పెద్దవైన అందమైన కన్నులు కలిగి ఉంది. తారకు నక్షత్రములకు అప్పటికే అధిపతిగా ఉన్న ఆ చంద్రుడు కామవసుడై ఎవరు లేకుండా చూసి ఆమె జడను పట్టుకున్నాడు. మెరుస్తున్న చంద్రుని రూపము చూసి అప్పటికే తన మనస్సు గల్లంతు అయ్యి ఉన్న ఆ తార ఆ స్థితిలో కామ పీడితురాలయి చంద్రునితో విహరించి ఆనందించింది. చాలా సేపటి వరకు ఆమెతో క్రీడించి అనగా సుఖించి తృప్తి కలుగక చంద్రుడు అక్కడి నుండి తారను తన సొంత ఇంటికి తీసుకొని వెళ్ళాడు. ఆమె వల్ల తనకు కలుగు సుఖములో నిమగ్నమైన ఆ చంద్రుడికి తన సొంత ఇంటిలో కూడా ఆమెతో ఎంత కాలము కామ సుఖములను అనుభవించినా కాని తృప్తి మాత్రం కలుగలేదు. బృహస్పతి తన భార్యయ అయిన తారతో ఏర్పడిన దూరం సహించలేక కామముతో కాలిపోతూ తన మనస్సులో నిరంతరము ఆమెనే తలచుకుంటూ బాధ పడుతూ వచ్చాడు. కాని అతడు చంద్రుని శపించడం వల్ల కాని, మంత్రములతో కాని, ఆయుధములతో కాని, అగ్నితో కాని, విషాదికముతో కాని అపకారము చేయలేకపోయాడు. తాను వాచన్పతి, వేదాది విద్యలకు అన్నింటికి అధిపతి అయ్యుండియు వివిధములైన ఉపాయములతోను అపచారములతోను కూడా బృహస్పతి చంద్రునకు ఏమియు అపకారము చేయలేక పోయెను. అతడు కామ బాధచే తపించి దీనుడై తన భార్యను తనకిమ్మని చంద్రుని వేడుకొనెను. మహేశ్వరుడు, చతుర్ముఖుడు, సాధ్యులు, మరుత్తులు, లోకపాలురు మొదలగు వారు ఎవరు ఎంత వేడుకున్నా కాని తారా సుఖపాసములతో బద్ధుడైన ఆ చంద్రుడు తారను బృహస్పతికి తిరిగి ఇయ్యలేదు. ఈ కారణము వల్ల సదాశివుడికి చంద్రుని మీద చాలా కోపము వచ్చింది. పైగా ఆయనకు బృహస్పతితో స్నేహము అధికము. ఓటమి తెలియని అజగవమను ధనుస్సు ధరించుకొని చంద్రునితో యుద్ధము చేయడానికి బయలుదేరాడు. అతని శిష్యులును విధేయులును అతని వెంట నుండిరి. భూతనాథులు సిద్ధులును వచ్చారు. మూడవ కన్ను అగ్ని జ్వాలలను విసరుతుండగా అతని ముఖము భయము కలిగిస్తుంది. రథములతోను గుర్రాలతోనూ గణేశులు కోట్లమంది శివుని వెంట బయలుదేరి వెళ్లారు. అదే విధముగా కుబేరుడును రథములనెక్కిన వీరులు అనేక శతకోటి సంఖ్యలో తనకు తోడు రాగా శివుని వెంట వెళ్ళెను. చంద్రుడు చాలా కోపముతో మూడు పన్నెండు లక్షల రథములపై నక్షత్రులు, దైత్యులను, అసురులను తనవెంట పెట్టుకొని యుద్ధము చేయడానికి వచ్చాడు.
అంతటా భీముడు, శివుడు కలిసి చంద్రునితో, అతని సేనలతో భయంకర మహాయుద్ధము చేశారు. సేనలపై పడుతున్న బలమైన ఆయుధములు ఆ సేననేకాక స్వర్గమర్త్య పాతాళ లోకములను కూడా కాల్చివేశాయి. రుద్రుడు కోపించి బ్రహ్మశీర్షాస్త్రమును ప్రయోగించాడు. చంద్రుడు వ్యర్థము కాని శక్తిగల సోమాస్త్రమును వదిలాడు. వాటిని ప్రయోగించుటవల్ల అవి పరస్పరము ఢీకొనుటవల్ల భూమి అంతరిక్షములకు మూడింటికిని ఈ మూడు లోకములలో ఉన్న సకల భూతములకును భయము కలిగింది. ఇట్లా భీమ సోముల యుద్ధము క్రమక్రమముగా పెద్దగా మారింది. ఇది చూచి లోక పితామహుడగు బ్రహ్మ ఎంతో శ్రమతో దేవతలతో కూడా లోపల ప్రవేశించి వారి యుద్ధమును ఆపాడు. తర్వాత బ్రహ్మ చంద్రుడితో ఇలా పలికాడు, సోమా, నువ్వు ఇలా అకారణముగా భూతములకు నాశమును కలిగించు యుద్ధానికి ఒడికట్టావు. ఇది చేయరాని దుష్కృత్యము. ఇది కాక నీవు పర స్త్రీని అపహరించి ఘోరమైన తప్పు చేశావు. అందుకే నీవు ఈ భయంకర యుద్ధము చేస్తున్నావు. నీవు సహజముగా శాంత స్వభావుడవే కావచ్చును. కాని నీవు చేసిన ఈ దోషానికి ఫలితముగా మనుషులలో పాప గ్రహముగానే ప్రసిద్ధి పొందుతావు. నీకు కలిగిన ఈ కోరిక, వేరే వారి భార్యల మీద వాంఛ ఇంతటితో చాలించు. బృహస్పతి భార్య అయిన తారను మరల అతనికి అప్పగించు. పరుల ధనాన్ని హరించిన వారు దానిని మరల తిరిగి అప్పగించుటలో అవమానము ఏమీయూ లేదు. పితామహుని మాటలు విని సోముడు సరేయని అంగీకరించాడు. ప్రశాంతభావముతో యుద్ధము నుండి తొలగిపోయాడు. బృహస్పతి తన భార్య అయిన తారను తీసుకొని సంతోషిస్తూ రుద్రునితో కూడా తన ఇంటికి వెళ్ళాడు. సంవత్సరము గడచిన తరువాత తారకు కొడుకు పుట్టాడు. రూపములో చంద్రుని లాగానే ఉన్నాడు. ఇతని పుట్టుక సమయములో బ్రహ్మదేవుడును దేవతలును దేవ ఋషులును బృహస్పతి ఇంటికి వచ్చారు. అక్కడ వారందరూ కలిసి పుట్టిన కుమారుడికి జాత కర్మలు జరిపించడానికి ప్రారంభించారు. ఆ దేవతలందరును ఈ కుమారుడు ఎవరి వలన కలిగినవాడు అని తారను అడిగారు. ఆమె సిగ్గుపడి ఏమియు మాటాడక ఊరుకుంది. వారు మళ్లీ మళ్లీ అదే ప్రశ్నను అడిగారు. ఆ ఉత్తమాంగన సిగ్గుపడుచు చంద్రుని కుమారుడే అని చాలసేపటి తరువాత సమాధానము ఇచ్చింది. అంతట ఆ కుమారుని చంద్రుడు తీసుకున్నాడు. అతడు అతనికి బుధుడు అని పేరు పెట్టాడు. భూలోకములో రాజ్యమును కూడా ఇచ్చాడు. తరువాత అతనిని యువరాజునుగా చేశాడు. మీకు మరిన్ని వీడియోస్ కావాలి అంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.